ఓం శాంతి. ఈ శరీరం పేరు బీకే లావణ్య. mtv ప్రేక్షకులందరికీ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం బ్రహ్మకుమారి సంస్థ వైపు నుండి హృదయపూర్వకంగా నమస్కారాలు. మరియు ఈ సిరీస్ ఆఫ్ ప్రోగ్రామ్స్ యోగా పైన అవేర్నెస్, మానసికంగా, శారీరకంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా ఉన్నతిని పొందటానికి మన జీవితంలో యోగా యొక్క ప్రాధాన్యత, యోగం ఎంత అవసరము అని తెలిపేటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు మనం మొదటి ఎపిసోడ్ వింటున్నాము. కొద్ది రోజుల క్రితమే మనమందరం చాలా సంతోషంగా కలిసికట్టుగా యోగా డేని జరుపుకున్నాం. పదకొండవ అంతర్జాతీయ యోగ దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో అయితే నెల రోజుల నుండి ఆ ఉత్సవం ఒక పండగ రూపంలో అందరిలో ఒక చైతన్యాన్ని కలిగించింది. యోగా పట్ల అవగాహనను పెంచింది. ఎంతోమంది చాలా చురుకుగా రోజు యోగా చేస్తూ చివరికి యోగా దినోత్సవాన్ని సంపన్నం చేశారు. ఈ యోగా దినోత్సవం రోజున చాలామంది సంకల్పం కూడా తీసుకున్నారు, ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నారు, ఇప్పటి నుండి ఇంకా నేను రోజు యోగా చెయ్యాలి అని. కొంతమంది ఆ రోజు ఆ పండగను ఆస్వాదించి తర్వాత దాన్ని ముగించేశారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పన్నెండవ అంతర్జాతీయ యోగ దినోత్సవం వస్తుంది, అప్పుడు మళ్ళీ యోగా చేయాలి అని. యాక్చువల్గా యోగా అనేది కొద్ది రోజుల కోసం చేసి మానేసేటువంటిది కాదు. యోగా మన జీవితంలో భాగం అయిపోవాలి. మన జీవన శైలి ఒక యోగి జీవన శైలిగా మారాలి. అందుకే యోగా మన లైఫ్లో ఒక పార్టే కాదు, మన లైఫే యోగి లైఫ్ స్టైల్గా మారాలి. అలా చేసుకున్నప్పుడే యోగా యొక్క సంపూర్ణ భావాన్ని, అర్థాన్ని మన జీవితంలో సార్థకం చేసిన వారిగా అవుతాం. ఎందుకంటే ఒక్కసారి మనం యోగా దినోత్సవాన్ని గుర్తు తెచ్చుకుంటే అంతటా ఒక లోగో మనకి బాగా హైలైటెడ్గా కనిపించింది.
యోగా డే కోసం ప్రత్యేకంగా రూపుదిద్దుకున్నటువంటి లోగో, అందులో అందులో రెండు చేతులు జోడించి ఒక యోగా ముద్రలో కూర్చున్నటువంటి ఒక వ్యక్తిని చూపించారు. ఆ రెండు చేతులు జోడించి ఉండటము ఇది యోగాను గుర్తు చేయిస్తుంది. ఎందుకంటే యోగా లేదా యోగము అనేటువంటి శబ్దము సంస్కృతంలోని యుజ్ అనేటువంటి పదం నుండి వెలువడింది. యుజ్ అంటే జోడించుట, కలుపుట, రెండిటి మధ్య సంబంధాన్ని ఏర్పరచుట, రెండిటి మధ్య ఒక సంవాదాన్ని ఏర్పరచుట. అంటే రెండిటి మధ్య జరిగేటువంటి ఈ జోడించుట అనేటువంటి విధానాన్ని, కలయిక అనేటువంటి విధానాన్ని యోగము అని అన్నారు, లేదా యోగా అని అంటారు. ఈ యోగా మనమందరము స్థూలంగా ఆసనాలను వేసి జరిపేసుకున్నాం. ఆసనాలు వేసి నాకు ఈ ఆసనం నచ్చింది, నాకు ఆ ఆసనం వరకే వచ్చింది, ఈ ఆసనం నాకు కష్టంగా ఉంది అని కేవలం బాహ్య ఇంద్రియాలు, శారీరక భంగిమలను కొద్దిసేపు అలా నిలిపేసి శరీర అవయవాలను నియంత్రించుట వరకే చేరుకున్నాం. కానీ ఒక్కసారి మనము యోగా యొక్క పరిపూర్ణమైనటువంటి అర్థాన్ని చూస్తే దానికి ఇంకా ఉన్నతంగా మనం చాలా చెయ్యాల్సింది ఉంది అనేది తెలుస్తుంది. అందుకే ముందుగా యోగాలోనే అన్నీ కొంత కొంత మనకి అవగాహన కల్పించేందుకు చూపించారు. ఆ రెండు చేతులను జోడించుట అనే అర్థానికి గుర్తుగా. అలాగే ఆ కూర్చున్నటువంటి యోగి పక్కన ఆకులు ఉన్నాయి, బ్రౌన్ కలర్ లీవ్స్ ఉన్నాయి. ఆ బ్రౌన్ కలర్ ఆకులు భూమి తత్వానికి గుర్తు. మొత్తం సాయిల్ పార్ట్ ఏదైతే ఉందో దానికి గుర్తుగా భూమి తత్వాన్ని బ్రౌన్ కలర్ లీవ్స్ రూపంలో చూపించారు. తర్వాత గ్రీన్ కలర్ లీవ్స్ కూడా ఉన్నాయి. మొత్తం వృక్ష సంపద, సృష్టిలో సస్యశ్యామలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచడానికి ఉన్నటువంటి వనస్పతికి గుర్తుగా. తర్వాత బ్లూ కలర్లో చూపించిందంతా జలతత్వానికి గుర్తుగా. మొత్తం యోగి తల చుట్టూ గ్లోబ్ని చూపించారు, ఆకాశతత్వానికి గుర్తుగా.
అలాగే ఆరెంజ్ కలర్ లైట్ని సూర్యుడికి గుర్తుగా, రెడ్ కలర్ని ఫైర్కి గుర్తుగా చూపించారు. పంచతత్వాలను అందులో సమ్మిళనం చేస్తూ ఆ లోగోను రూపొందించారు. అంటే ఇక్కడ యోగా అర్థము మన శరీరానికి ప్రకృతికి మధ్య సంబంధాన్ని జోడించుట, అలాగే మన శరీరము మనసుతో సంబంధాన్ని జోడించుట. మూడోది మన మనస్సు మరియు ఆత్మతో సంబంధాన్ని జోడించుట. ఇక చివరిగా నాలుగవది, అన్నింటికంటే ముఖ్యమైనది, అసలు యోగా అర్థాన్ని తెలిపేది ఆత్మ సంబంధాన్ని పరమాత్మతో ఏర్పరచుట, పరమాత్మతో జోడించుట. అయితే డైరెక్ట్గా మనము ఆత్మ సంబంధాన్ని పరమాత్మతో జోడించలేం. అందుకే దీనికి ఒక విధి విధానాన్ని ఏర్పరిచారు. పతంజలి మహర్షి తన జీవితంలో ఈ యోగా పైన చాలా సుదీర్ఘమైనటువంటి సాధన చేసి దీనిలో అష్టాంగ పద్ధతులను వివరించారు. ఎనిమిది స్టెప్స్ని వినిపించారు. అందులో అంతిమంలో ఫైనల్గా మనం ఆ పరమాత్మని చేరుకోవడానికి, అసలు యోగా స్థితిలో ఉండటానికి ముందు నుండి చేయాల్సినటువంటి వాటన్నిటి గురించి తెలిపారు. మనం డీప్ డౌన్గా లోపల ఉన్నటువంటి ఆత్మ సంబంధాన్ని పరమాత్మతో జోడించటం వెంటనే చెయ్యలేం. అందుకని బాహ్యం నుండి ఆంతరికం వరకు, బయట నుండి లోపలి వరకు నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క స్టెప్లో ఎలా మనం యోగా చెయ్యాలి అనేది వారు చక్కగా వివరించారు. చూస్తే అందులో అష్టాంగ పద్ధతులలో మొదటిది యమ. యమ అంటే జీవితంలో ఆచరించాల్సినటువంటి నైతిక సూత్రాలు. అందులోనూ ఐదు విషయాలను వినిపించారు. సత్యం, అహింస, ఆస్తేయ, బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యము కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే అపరిగ్రహ. ఈ ఐదు విషయాలను జీవితంలో నైతిక సూత్రాల రూపంలో మనం పాటించాలి అనేది యమలో తెలియజేశారు. అంటే ప్రతి మానవుడు కూడా సత్యంగా ఉండాలి. సత్యత అన్నింటికీ పునాది వంటిది, ఆధారం వంటిది అని తెలియజేశారు. అలాగే అహింస మార్గంలో నడవాలి. స్థూలమైన హింస చేయకూడదు, సూక్ష్మంగా కూడా ఎవరిని హింసించకూడదు అని.
అలాగే మనం దొంగతనము, ఇతరుల యొక్క వస్తువుల పట్ల లోభవృత్తిని కలిగి ఉండకూడదు. ఎవరిది దోచుకోవాలి, తీసుకోవాలి అనేటువంటి ఆలోచన రాకూడదు. దాన్ని ఆస్తేయ అన్నారు. ఆ తర్వాత బ్రహ్మచర్యం, కామ వికారానికి దూరంగా ఉంటూ పవిత్రతా ధారణను చేపట్టటం. చివరిగా అపరిగ్రహ, అంటే వస్తు సముపార్జన చేసుకుంటూ అన్నిటినీ సమకూర్చుకుంటూ వాటి ప్రవృత్తిలోనే మునిగిపోకూడదు, అన్నిటికీ అతీతంగా కూడా ఉండాలి అని యమలో ఈ నైతిక సూత్రాలను వినిపించారు. రెండవది నియమం. యమ నియమ. నియమంలో కూడా ఐదు విషయాలను సూచించారు. నార్మల్గా చూస్తే ప్రతి ఒక్కరూ తన జీవితానికి కొన్ని నియమాలు ఫాలో అవుతారు. లైక్ ఎర్లీ మార్నింగే మేల్కోవాలి, నేను రోజు దీపం వెలిగించాలి, రోజు నేను రెండు పూటలు తినాలి లేదా మూడు పూటలు తినాలి, నేను ఫలానా ఫలానా వృత్తిలో, వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఉండాలి, రాత్రి పడుకునే ముందు నేను ఇలా చెయ్యాలి, ఇలా మానవుడు కొన్ని జీవిత నియమాలు పాటిస్తారు. దీన్ని ఐదు విషయాల రూపంలో పతంజలి మహర్షి వినిపించారు. ఆ ఐదిటిలో మొదటిది శుచి, అంటే మన స్వచ్ఛత అనేది చాలా అవసరం. ఎలా అయితే సమాజంలో వ్యవహారం చేయడానికి సత్యత అవసరమో, అలాగే జీవితంలో మన ఆరోగ్యానికి, శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి స్వచ్ఛత కూడా అంతే అవసరం. బాహ్య స్వచ్ఛత, స్నానం చేయటము అవన్నీ, ఆంతరిక స్వచ్ఛత కూడా ఉండాలి. రెండోది సంతోషం. కోటి విద్యలు కూడా ఎందుకోసము? మనం సంతోషంగా జీవించడానికి. యాక్చువల్గా తినడానికి అనుకుంటారు, కానీ మనం తినడం కూడా ఎందుకు తింటున్నాం? సంతోషంగా జీవించాలి అని. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఏది చేస్తూ ఉన్నా దాని వెనకాల ఒక అండర్లయింగ్ పర్స్యూట్ ఏముంటుంది అంటే నేను సంతోషంగా ఉండాలి అని. మరి ఆ సంతోషము మన జీవితంలో ఒక ప్రయారిటీగా కావాలి. ఎందుకంటే ఈ రోజటి మానవుడు తను జీవితంలో అసలు పొందాల్సినటువంటి సంతోషం కోసం నవ్వడమే మర్చిపోయి, సంతోషంగా ఉండడమే మర్చిపోయి, సంతోషాన్ని పోస్ట్ పోన్ చేస్తూ కర్మలలో బిజీ అయిపోతూ ఉన్నారు. కానీ ముందు మన జీవితంలో ఇదొక నియమం కావాలి, సంతోషంగా ఉంటూ నేను పనులు చేయాలి అని. సంతోషంగా ఉండడం అవసరం.
మూడవది తపస్సు. తపస్సు అంటే ఏదో తపస్సు చేయడం, అన్ని పనులు పక్కన పెట్టి అని కాదు. దాని అర్థం ఏమిటి అంటే కర్మ చెయ్యి, పురుషార్థం చెయ్యి, ప్రయత్నం చెయ్యి. అంటే మనం ఏదో ఒకటి జీవనోపాధి కోసం కర్మలు చెయ్యాలి. మన లైఫ్లో ప్రతి ఒక్క మానవుడు ఈ కర్మక్షేత్రంలో కర్మలు చెయ్యాల్సిందే. కర్మలన్నీ పక్కన పెట్టి నేను కూర్చొని ఉంటాను, ధ్యానం చేసుకుంటాను, భగవంతుని జపం చేసుకుంటాను, నాకు అన్నీ భగవంతుడే ఇస్తాడంటే కాదు. కర్మ చెయ్యాలి, పురుషార్థం చెయ్యాలి, దానినే తపస్సు అని అన్నారు. ఆ తర్వాత స్వ అధ్యయనం అంటే రోజు కొంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం శ్రవణం చేయడం లేదా పఠనం చేయడం అవసరం. ఒక యోగి జీవిత శైలిని మనం అవలంబించాలి అంటే డైలీ మనకి పాజిటివ్ ఇన్ఫర్మేషన్ యొక్క ఇన్పుట్ కావాలి. ఇది మన మనసుకు ఆహారం వంటిది. అందుకే రోజు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క పఠనం, స్వ అధ్యయనం చెయ్యాలి. మనల్ని మనం సెల్ఫ్ చెకింగ్ కూడా చేసుకుంటూ ఉండాలి. కేవలం జ్ఞానం చదవడమే కాదు, వినడమే కాదు, కానీ ఆ జ్ఞానాన్ని రోజు అవలోకనం చేసుకుంటున్నానా, ఎంతవరకు నేను దాన్ని ఆచరణలో పెడుతున్నాను అని స్వ అధ్యయనం కూడా చెయ్యాలి. స్వ అధ్యయనం చేశాక చివరిగా ఈశ్వర పరిధానం. అంటే కర్మలన్నీ చేసి చివరికి అన్ని భగవంతుడికి సమర్పించాలి. నిమిత్త భావంతో ఉండాలి. భగవంతుడి యందు మనం సమర్పణ భావంతో జీవించాలి. భగవంతుని యొక్క స్మృతితో ప్రతి కర్మ చేయాలి. ఇది నియమాలలో ఒకటి. అంటే మన జీవిత నియమాలు ఎలా ఉండాలి అంటే నేను ఎప్పుడు క్లీన్గా ఉండాలి. ఎందుకంటే cleanliness is next to godliness అని అంటారు. కాబట్టి ఫస్ట్ క్లీన్లీనెస్, తర్వాత ఏంటి, సంతోషంగా ఉంటున్నానా, నా ముఖం పైన చిరునవ్వు ఉందా, ఏ పని చేస్తూ ఉన్నా, ఎందులో నేను ముందుకెళ్తూ ఉన్నా, సంతోషాన్ని మరిచిపోయి ఆ కర్మలోనే బిజీ అయితే అవ్వట్లేదు కదా, సంతోషంగా ఉన్నానా అని చూసుకోవాలి. ఆ తర్వాత నేను ప్రయత్నం కృషి చేస్తున్నానా లేదా, ఎందుకంటే మనం చేస్తేనే పొందుతాం. ఏమీ చేయకుండా పురుషార్థం చేయకుండా ప్రాలబ్ధం పొందుతాను అంటే అలా కుదరదు. అలాగే స్వ అధ్యయనం, రోజు కొంత జ్ఞానాన్ని మనం వినాలి లేదా చదవాలి, రియలైజ్ అవ్వాలి, లోపల దాన్ని అన్వయించుకోవాలి, మన లైఫ్ యొక్క ఇన్సిడెంట్స్లో వాటిని ఉపయోగించాలి. వినడం వరకే కాదు, యూజ్ చెయ్యాలి.
చివరిగా అన్నీ భగవంతుడికి సమర్పించాలి. ఇది నియమంలో తెలియజేసినటువంటిది. ఇక మూడవ పద్ధతిని చూసినట్లయితే అది ఆసనం. ఇదే ఎక్కువగా అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. ఆసనం అనగానే బాడీ యొక్క ఇంద్రియాలను, ఫిజికల్ ఆర్గన్స్ని మనము వివిధ రకాల పోస్చర్స్లో పెట్టి కాసేపు వాటి పోస్చర్ని అలాగే నిలకడగా ఉంచుతూ మన ఉచ్ఛ్వాస నిశ్వాసలను చక్కగా తీసుకుంటూ మంచి అనుభూతిని చేస్తాం. వాస్తవంగా ఆసనాలలో కూడా పేర్లను చూస్తే పద్మాసనం, భుజంగాసనం, నౌకాసనం, సుఖాసనము, శవాసనము, వృక్షాసనము, వజ్రాసనము, శీర్షాసనము, ఇలా ఎన్నో రకాల ఆసనాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు అంటే మన శరీరంతో మనం డిటాచ్ అవ్వడానికి, బాడీలో ఏదైతే స్టిఫ్నెస్ పెరిగిందో, ఇంద్రియాలలో ఏదైతే బాగా రిజిడ్గా అయిపోయినటువంటి స్థితి వచ్చేసిందో వాటిని తేలికగా చేయటానికి. అందుకే ఆసనాలు మన బాడీని లైట్గా ఫీల్ చేసేలాగా చేస్తాయి. నెమ్మది నెమ్మదిగా వాటి సాధన చేస్తూ చేస్తూ ఉంటే శరీరం తేలికగా అవుతుంది. అది ఆసనాలు శరీరం యొక్క ఇంద్రియాలను డిసిప్లిన్డ్ వేలో, ఒక క్రమ పద్ధతిలో మంచిగా నడిపించటానికి, మంచి క్రమశిక్షణతో మన శరీరాన్ని ఉపయోగించడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ ఆసనాలు మన శారీరక ఆరోగ్యానికి కూడా దోహదపడతాయి. అయితే ఇంతటితోటి యోగా పూర్తవ్వదు. నెక్స్ట్ ఏంటి అంటే ఆసనాల తర్వాత ప్రాణాయామం. ప్రాణాయామం అనేది మనం పీల్చేటువంటి గాలి మొత్తం శరీరంలోని అన్ని అవయవాలకి అందుతూ, ముఖ్యంగా అందులోనూ బ్రెయిన్కి మన బాడీలో అన్ని ఆర్గన్స్ కన్నా ఎక్కువ ఆక్సిజన్ కావాలి. బ్రెయిన్కి కూడా చాలా మంచిగా బ్యాలెన్స్డ్గా ఆక్సిజన్ అందేలాగా చేస్తూ మన శరీరం యొక్క అవయవాలని రిలాక్స్ చేయటం, మన ఉచ్ఛ్వాస నిశ్వాసలను ఒక డిసిప్లిన్డ్ వేలో నడిపించటం ప్రాణాయామం. అందులో కూడా చాలా రకాల పద్ధతులు ఉంటాయి. అనులోమ విలోమ ప్రాణాయామం ఉంది. శ్వాస తీసుకుంటూ ఒక నాడిని మూసేసి మళ్ళీ శ్వాస వదిలిపెడుతూ ఇంకొక దాన్ని క్లోజ్ చేసి ఇలా చాలా రకాల పద్ధతుల్లో ప్రాణాయామం చేస్తారు. ప్రాణాయామం చేసినప్పుడు కూడా మన బ్రెయిన్లో ఉన్నటువంటి రిజిడ్నెస్ అనేది రిలీజ్ అవుతుంది. చాలా మంచి వైబ్రేషన్స్ ఉత్పన్నమవుతాయి.
ఉదాహరణకి భ్రమరి ప్రాణాయామం చేయడం వలన మన బ్రెయిన్లో చాలా మంచి కదలికలు వచ్చి అప్పటి వరకు మూసుకుపోయి ఉన్నటువంటి కణాలలో కూడా ఒక మంచి ఉత్తేజం కలుగుతుంది, చాలా మంచిగా రిఫ్రెష్ అవుతుంది బ్రెయిన్ అనేది. అందుకని ప్రాణాయామం చేస్తాం. ఇవి నాలుగు కూడా ఫస్ట్ ఫోర్ స్టెప్స్ అష్టాంగ పద్ధతులలో మనకు పతంజలి మహర్షి గారు తెలియజేసినటువంటిది. ఈ మొదటి నాలుగు భౌతికంగా మనకి కనిపించేవి, ఇవి చాలా ముఖ్యమైనటువంటివి. ఇవి ముందు చేస్తేనే ఆ తర్వాత అసలు యోగా స్టేజ్కి మనం వెళ్ళగలుగుతాం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఈ మిగతా నాలుగు స్టేజెస్ గురించి తెలుసుకుందాము. అంతవరకు తప్పనిసరిగా అందరూ యోగా చెయ్యండి. యోగా ద్వారా ఫిజికల్గా, మెంటల్గా ఆరోగ్యంగా ఉండండి. Thank you so much. Om Shanti.
నూతన విద్యా సంవత్సరంలోకి అడుగు పెడుతున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన స్కూల్ మరియు కాలేజ్ యూనిఫామ్స్ కు ఇదే సరియైన అవకాశం. మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో back to school sale. Eluru మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని స్కూల్ మరియు కాలేజీల uniforms, school shoes, school bags పై నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రత్యేక తగ్గింపు. ఉత్తమ నాణ్యత, అత్యుత్తమ క్వాలిటీ లభించును. అన్ని స్కూల్, కాలేజ్ బ్యాగ్స్ మరియు షూస్ మా ప్రత్యేకత. ప్రతి విద్యార్థికి మన్నికైన స్కూల్, కాలేజ్ యూనిఫామ్స్ లభించును. విచ్చేయండి Chandana Brothers shopping mall, main Bazar, Eluru.